దేవుని నామమున ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి వందనాలు. ఈరోజు మనం పరలోక రాజ్యము దేన్ని పోలి ఉంది, దేవుడు పరలోక రాజ్యం గురించి ఏం బోధించాడు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కొనుగొని దాన్ని దాచిపెట్టి అది దొరికినదని సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. హల్లెలూయా. మత్తయి సువార్త పదమూడు ప నలభై నాలుగులో చూసుకున్నట్లయితే దీని గురించి వివరణ మొత్తము అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ప్రభువైన యేసు పరలోక రాజ్యాన్ని ఒక పొలములో దాచబడిన నిధిగా స్పష్టంగా వర్ణించాడు. పొలము లోకాన్ని సూచిస్తుంది మరియు దానిలోని నిధి సంఘమై ఉన్నది. యేసు తన ఆత్మ యొక్క దర్శనాలతో సంఘాన్ని చూశాడు. ఆయన దానిలో ఉన్న నిధి కోసం లోకాన్ని చట్టబద్ధంగా సంపాదించడానికి తన సొంత రక్తాన్ని చిందించి ఆ మూల్యాన్ని ఆయన చెల్లించి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు పరలోక రాజ్యాన్ని ఒక పొలములో దాచబడిన నిధిగా ఆయన సూచనగా చెప్తూ ఉన్నాడు. అయితే ఆ పొలంలోని నిధి ఆయన కొనడానికి ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. హల్లెలూయా. కాబట్టి ఈ లోకమన్నది యేసు ప్రభువుకు చెందినదై ఉన్నది. ఆయన దాన్ని నిజమైన యజమాని అయి ఉన్నాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రిక చూసుకున్నట్లయితే ఒకటి రెండో వచనంలో చూసుకుంటే యేసుక్రీస్తు కేవలం నియమించబడిన వారసుడు మాత్రమే కాదని ఆయన అన్నిటికీ చట్టబద్ధమైన యజమాని అని అక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుణ్ణి సమస్తముకును వారసునిగా నియమించెను. ఆయన ఆయన ద్వారా ప్రపంచము నిర్మించబడెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే రోమీయులు ఎనిమిది పదహారు పదిహేడులో చూసుకున్నట్లయితే మనము దేవుని పిల్లలుగా క్రీస్తుతో ఉమ్మడి వారసులమని తెలుసుకున్నాము. ఆ వాక్యాన్ని ఒకసారి మనం క్లుప్తంగా చదువుకుందాము. రోమాపత్రిక ఎనిమిది పదహారులో ఒకసారి చూడండి. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము. ఆమేన్. మనము క్రీస్తుతోటి వారసులమని మనకి ఇక్కడ లేఖనాలు క్లుప్తంగా వ్రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. అయితే ఇక్కడ మనము తెలుసుకున్న విషయం ఏంటంటే మనము దేవుని పిల్లలుగా క్రీస్తుతో ఉమ్మడి వారసులమని మనకు క్లుప్తంగా అర్థమయ్యింది. ఇది యేసుకు చెందినవని, సంఘమునకు కూడా చెందినవని ఇక్కడ మనకు వ్రాయబడి ఉంది.
ఆయన ఎలా ఉన్నాడో, అన్నిటినీ చట్టబద్ధమైన యజమానిగా ఆయన ఎలా ఉన్నాడో అలాగే మనము కూడా అన్నిటికీ చట్టబద్ధమైన వారసులుగా మనకు అధికారం ఉన్నట్లు ఇక్కడ మనకు వ్రాయబడి ఉంది. హల్లెలూయా. మనం లేకుండా ఆయన దాన్ని స్వతంత్రించుకోడు, అలాగే ఆయన లేకుండా దానిని మనము స్వతంత్రించుకోలేము. తండ్రి యేసుకు ఇచ్చిన ప్రతి దానిపై మనకు సమాన హక్కులు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే ఎఫెసీ మూడు ఎనిమిదిలో చూసుకున్నట్లయితే ఈ లేఖనాన్ని మనము చదువుకుందాము. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున ప్ర పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును స్పష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మముల గురించి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను. హల్లెలూయా. ఇక్కడ లేఖనాలు ఏం చెప్తున్నాయి? మన యొక్క సంపద మరియు మన వారసత్వాన్ని గురించి, మనము కలిగి ఉన్న దాని గురించి దాన్ని వివరిస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లోకమంతా అబ్రహాముకు సంకల్పించబడింది, అయితే వాగ్దానం క్రీస్తులో నెరవేర్చబడింది. బైబిల్ చెప్తుంది, మరియు మీరు క్రీస్తు వారైతే మీరు అబ్రహాము సంతానము మరియు వాగ్దానపు ప్రకారం వారసులని. గలతీ మూడు ఇరవై ఎనిమిదిలో చూసుకున్నట్లయితే భూమి అంతా మనదే, కానీ దాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నించడం లేదని మనము ఆ లేఖనాలు చూసుకోడ చూడొచ్చు. ఎందుకంటే ఈ భూమంతటిని మనము క్రీస్తు ద్వారా పొందుకొని ఉన్నాము. హల్లెలూయా. అలాగే మొదటి కొరింథీ మూడు ఇరవై ఒకటి ఇరవై మూడులో చూసుకున్నట్లయితే ఎందుకు చెప్తుందో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎవడును మనుషులయందు అతిశయింపకూడదు, సమస్తము మీవి. పాలైన అపోస్తులైన లోకమైన జీవమైనను మరణమైనను ప్రస్తుతమున్నవైనను రాబోవైనను సమస్తము మీవే అని మీరు గ్రహించి దేవుని యందు దీవించబడులాగున ఆశీర్వదించబడులాగున జీవించాలి. హల్లెలూయా. అలాగే ఇంకొక వచనాన్ని చూసుకుందాము. ఫిలిప్పీలు నాలుగు పంతొమ్మిదిలో ఒక మాట వ్రాయబడి ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. తన తండ్రి అయిన దేవునికి యుగయుగములు మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
అయితే మనము ఈ విషయాలను బట్టి ఏం నేర్చుకున్నాము? తండ్రి దేవుడు తన రక్తం ద్వారా మన మన కోసం ఈ లోకాన్ని కొని ఉన్నాడు. మనము తన వారసులం కాబట్టి ఈ లోకంలో ప్రతి ఒక్కటి మనము స్వాధీనపరచుకునుటకు, మనము మనము వాటిపై అధికారం చెలాయించుటకు మనకు అధికారం ఉంది. ఎందుకంటే మనం ఆయన వారసులమై ఉన్నాము, ఆయనను తండ్రి అని ఒప్పుకొని ఉన్నాము. మీరు ఇప్పటి నుండి ఇలా ప్రార్థించండి, దేవా మీరు అన్నీ మాకు ఇచ్చి ఉన్నారు, కానీ మేము ఏవి చేయాలో అవి మాత్రమే మేము చేయలాగున మాకు సహాయం చేయండి. అన్నీ పొందుకొనుటకు మాకు కృపను దయచేయండి. ఇవి పెద్దవి కదా, మేము సాధించలేము అని మీరు ఎప్పుడు భయపడకండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు విజయం సాధించడానికి దేవుడు ప్రతి ఒక్కటి మనకు ముందుగానే సిద్ధపరిచి ఉన్న దేవునికే మహిమ కలుగునుగాక. మీరు దేవుణ్ణి ఇలా అడగండి, నేను దేవుని వారసుడిని మరియు క్రీస్తుతో ఉమ్మడి వారసుడిని కాబట్టి లోకం మొత్తం నాది. క్రీస్తుతో ఏ మానవ మనసు విప్పలేని అపరిమితమైన లెక్కించలేని ఐశ్వర్యాన్ని, సంపదను నేను కలిగి ఉన్నాను. నేను రోజు విశ్వాసంతో నడుస్తున్నాను. క్రీస్తు క్రీస్తులో నేను ప్రతి ఆశీర్వాదాన్ని కలిగి ఉన్నాను మరియు యేసు నామంలో సమస్త విషయములు నావి. ఆమేన్. ఇలా మీరు ప్రతిదినము ప్రభునందు ప్రార్థించండి. ఈ కొన్ని మాటలు దేవుడు ప్రతి ఒక్క బిడ్డ విషయంలో కార్యాలు చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.